హాయ్ హలో అందరికీ good morning. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు మళ్ళీ మన మందార చెట్టుకి, చెట్టు మందార చెట్టుకి చాలా ఎక్కువగా పువ్వులు పూసాయి. పొద్దు పొద్దున్నే లేచి వచ్చి పువ్వులు చూసిన తర్వాత మనసు నాకు చాలా ప్రశాంతంగా అనిపించేసింది. ప్రతిరోజు ఇన్ని పువ్వులు అయితే పూస్తూనే ఉంది, ఎక్కువ ఎక్కువగా పువ్వులు పూస్తుంది. ఈ ఒక్క చెట్టు ఉంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఈ పువ్వు హాఫ్ వరకు ఇచ్చుకుంది కదా, ఈ మిగిలిన హాఫ్ అనేది ఇది రేపు ఇచ్చుకుంటుంది, ఇది వాడిపోతుంది. ఇది ఒక వెరైటీగా వస్తుంది అనమాట. ఇన్ని పువ్వులు పూసిన దగ్గర ఇలాంటి పువ్వు ఒకటి వచ్చేస్తుంది. ఒక పది పువ్వులు పదిహేను పువ్వులు పూసిన దగ్గర హాఫ్ ఇచ్చుకొని హాఫ్ ఇచ్చుకోకుండా ఉన్న ఉన్న పువ్వులు అయితే వచ్చేస్తున్నాయి మనకి. ఈ హాఫ్ ఇచ్చుకున్న పువ్వు ఇది వాడిపోతే ఇది మళ్ళీ రేపు ఇచ్చుకుంటుంది. ఇది చెట్టు మీద ఉన్న అంతే, మనం తెంపి బయట పెట్టినా అంతే, అలాగే ఇచ్చుకుంటూ ఉంటుంది. ఈరోజు కూడా మనకి బాగానే డజన్కి ఎక్కువగానే పువ్వులు అయితే పూసాయి. చూడడానికి చాలా అందంగా ఉన్నాయి, చాలా ప్యూర్ రెడ్గా ఉన్నాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఎక్కువ ఎక్కువగా పువ్వులు ఉన్నాయి ఈరోజు మన తోటలో. ఈ పువ్వు కూడా అంతే, మ్యాక్సిమం ఇది కూడా కొంచెం అలాగే అనిపించేట్టుగా ఉంది. కొంచెం ఇది ఇచ్చుకున్నట్టుగా, ఇది పూర్తిగా ఇచ్చుకున్నట్టుగా ఉంది. ఒక డజన్ పువ్వులలో, ఒక పది పువ్వులలో ఖచ్చితంగా ఒక పువ్వు సగం ఇచ్చుకొని ఒక పువ్వు సగం ఇచ్చుకోకుండా ఉంటూ ఉన్నాయి. ఇదైతే ఫస్ట్ పువ్వు, ఇది రెండో పువ్వు, ఇది మూడో పువ్వు, ఇది నాలుగో పువ్వు, ఇది ఐదో పువ్వు. కలర్ ఎంత అందంగా ఉన్నాయో. ఇది ఆరవది, ఇది ఏడవది, ఇది ఎనిమిది, ఇది తొమ్మిది, ఇది పది, ఇది పదకొండు, ఇది పన్నెండు, ఇది పదమూడు, ఇది పద్నాలుగు, ఇది పదిహేను, ఇది పదహారు. చూసారా, డజన్ కంటే ఎక్కువగానే అయిపోయినాయి. చేతిలో కూడా ఉన్నాయి. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. మొన్ననే ఈ పువ్వులు మనకైతే ముప్పై రెండు పువ్వులు అయితే పూసాయి. వాటి తర్వాత మళ్ళీ హైయెస్ట్గా ఈరోజే పూసినాయి. ఈరోజు కరెక్ట్గా ఇరవై పువ్వులు అయితే పూసింది ఈ ఒకే ఒక మొక్క. ఈ ఒకే ఒక మొక్కకి మనకి ఇదే ఒకే చెట్టుకి మనకి మొన్న ముప్పై రెండు పువ్వులు వచ్చాయి. ఈరోజు ఈ ఒక్క మొక్కకే మనకి ఇరవై పువ్వులు అయితే వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మన తోటలో ఉన్న ఈ మొక్క ఇరవై పువ్వులు పూసింది.